అందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే పోలీసు వ్యవస్థని గత 5 సంవత్సరాలుగా దుర్వినియోగం చేస్తూ ప్రతిపక్ష పార్టీల మీద, ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద, మాజీ ముఖ్యమంత్రి మీద, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ గారి మీద ఏ విధంగా అయితే తప్పుడు కేసులు గత 5 సంవత్సరాల నుంచి నిరంతరం పెడతా ఉన్నారో, దాన్నే మళ్ళీ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కూడా, ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత అధికారులందరూ కూడా ఎన్నికల కోడ్ కమిషనర్ గారి పరిధిలోకి వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ ఏ రాష్ట్రంలో జరిగినటువంటి వింత పోకడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. దీని మీద ఎన్నికల కమిషనర్ గారు కూడా దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఇవాళ ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, ఎమ్మెల్యే లేరు, మంత్రులు లేరు, ముఖ్యమంత్రి లేడు, కంప్లీట్గా ఎలక్షన్ కోడ్లోకి నిబంధనలోకి రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు వచ్చిన తర్వాత కూడా మీ కళ్ళ ముందే తప్పుడు కేసులు పెట్టి నామినేషన్ వేసినటువంటి నన్ను ఈరోజు పోలీసులు నిత్యం వేధిస్తూ ఉన్నారు. నిత్యం 100 మంది పోలీసులు నిన్న మా ఆఫీస్ చుట్టుముట్టారు. 100 మంది, ఇద్దరు ఏసీపీలు, నలుగురు సిఐలు, 6 7 మంది ఎస్ఐలు, కానిస్టేబుల్స్, టాస్క్ ఫోర్సు, వీళ్ళందరూ కూడా ఒక యుద్ధానికి వచ్చినట్టుగా విజయవాడ సిపి మా మీదకి పంపించాడు. మేము అడుగుతా ఉన్నాం, ఏం తప్పు చేశాం మేము? మేము రోజు ప్రజల్లో ఉన్నాం. సీఎం మీద గులకరాయి దాడి జరిగితే దానికి ఒక మైనర్ని తప్పుడు కేసులో ఇరికిచ్చి అతను లోపల పెట్టారు. మళ్ళా ఈరోజు 164 స్టేట్మెంట్ అంట. జడ్జి గారి ముందు వాళ్ళ కుటుంబం ఏదైతే వేముల సతీష్ రిమాండ్లో ఉన్నాడో వాళ్ళ తల్లిదండ్రుల్ని అక్రమంగా నిర్బంధించి వాళ్ళ తల్లిదండ్రుల మేడ మీద కత్తి పెట్టి టార్చర్ చేసి థర్డ్ డిగ్రీ ఉపయోగించి ఈరోజు మీ కొడుకు మేము చెప్పినట్టుగా 164 స్టేట్మెంట్ ఇవ్వకపోతే శాశ్వతంగా మీ కొడుకుని కోడికత్తి సీనులాగా జైల్లో ఉంచుతాము అని ఒక పోలీసు ఉన్నతాధికారులే బెదిరిస్తూ ఉంటే ఇంకా ఎక్కడ రాష్ట్రంలో చట్టం అమలు అవుతా ఉంది? ప్రతి అంశాన్ని ఎలక్షన్ కమిషన్ గారి దృష్టి తీసుకెళ్తా ఉన్నాం, డీజీపీ దృష్టి తీసుకెళ్తా ఉన్నాం. మొత్తం డీజీపీ, సిపి, ఏసీపీలు అందరూ ఒక సిండికేట్గా ఏర్పడి, ఈ పోలీస్ సిండికేట్గా ఏర్పడి Telugu Desam party nomination MLA contested క్యాండిడేట్లు వేధిస్తానికి కుట్ర పన్నారనంటే ఇంతకన్నా దుర్మార్గం ఉందా అని అడుగుతా ఉన్నా. జాగ్రత్తగా చట్టాన్ని, ధర్మాన్ని పాటించండి. మేము ఆల్రెడీ ఈరోజు హైకోర్టు చీఫ్ జస్టిస్ గారికి కూడా నేను మెసేజ్ పెట్టా, ఎన్నికల ప్రధాన కమిషనర్ గారికి కూడా మెసేజ్ పెట్టా. నేను మిమ్మల్ని విడిచిపెట్టను. బోండా ఉమాని తప్పుడు కేసులో అక్రమంగా ఇరికించాలనంటే మిమ్మల్ని ఈజీగా వదిలిపెట్టను, గుర్తుపెట్టుకోండి. నిన్న 100 మంది పోలీసులు మా ఆఫీస్ దగ్గర పంపించాల్సినటువంటి అవసరం నీకేంటి? ఏం అవసరం అని అడుగుతా ఉన్నా. మేము జనాలను తిరుగుతున్నాంగా, నిన్న ఒక్కడిని వెళ్ళి ఊరేగింపు కూడా లేకుండా నామినేషన్ వేసి వచ్చాం. మా కోసం, ఒక్కడి కోసం ఇంతమంది పోలీసా? సతీష్ తల్లిదండ్రులు ఇబ్బంది పెడతారా? థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తారా? తప్పుడు కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇప్పిస్తారా? వేముల దుర్గారావుని 6 రోజుల నుంచి ఏమైపోయాడో కూడా తెలీదు, అసలు బతుకున్నాడో లేడో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఈ పోలీసులు అతను ముంచారా, లేదంటే వివేకానంద రెడ్డి గారి లాగా ఇతను కూడా ఏమన్నా చేశారా? సమాధానం చెప్పు సిపి అని అడుగుతా ఉన్నా విజయవాడ సిపిని. నా మీద కనుక తప్పుడు కేసులు కనుక పెట్టాలని చూస్తే న్యాయ పోరాటం చేస్తాను, విడిచిపెట్టే ప్రసక్తి లేదు. మీరు రేపు గవర్నమెంట్ మారాకైనా సరే దీని మీద మొత్తం గులకరాయి దాడి మీద సమగ్ర విచారణ చేపిస్తాం. మొత్తం ఈ అధికారులను కూడా ఏదైతే ఫ్యాబ్రికేటెడ్ స్టేట్మెంట్లు ఇప్పించి ఒడ్డెర సామాజిక వర్గాన్ని చిత్రహింసలు పెట్టారో వీళ్ళందరినీ కూడా రేపు కోర్టులు ఈడుస్తాం, జైలుకు కూడా పంపిస్తాం. గుర్తుపెట్టుకోండి, జైలుకు కూడా పంపిస్తాం. తెలంగాణలో ఏ విధంగా జరిగిందో రేపు మీ గవర్నమెంట్ మారంగానే ఇంకా మే 13, 20 రోజులు ఉంది. ఇంకా 20 రోజుల్లో ఎన్నికలు, జూన్ 4వ తారీఖు కౌంటింగ్ ఖచ్చితంగా అయిపోయినాక కొత్త ప్రభుత్వంలో సమగ్ర విచారణ జరుగుద్ది. మీరు చేసిన తప్పులకి జైలుకి వెళ్ళటానికి కూడా సిద్ధంగా ఉండాలి తప్పు చేసిన అధికారులకని హెచ్చరిస్తా ఉన్నా.
పెట్టే అవకాశం కనపడుతుందా? A2 అంటే దుర్గారావుని ఇప్పుడు A2 అంటున్నారు, అక్కడ స్పష్టత లేదు. దాన్ని ఏమైనా మార్చి A2గా మిమ్మల్ని చేర్చే అవకాశం ఉందంటారా?
ఇది ఏమైనా చేస్తారండి, క్రిమినల్ పాలిటిక్స్ నడుస్తూ ఉన్నాయి. మేము ఎన్నికల కమిషనర్ గారికి స్పష్టంగా డే 1 లెటర్ ఇచ్చాం. ఏమని? దీని మీద సమగ్ర విచారణ, సిబిఐ విచారణ చేయండి, ఎవరు తప్పు చేస్తే వాళ్ళు పట్టుకుంటారు వాళ్ళు. ఈ తప్పుడు అధికారులు ఎవరైతే వైసీపీకి సలాం కొడుతున్న ఐపీఎస్లు వీళ్ళని విధుల నుంచి తప్పించండి అని కూడా చెప్పాం. మేము వేముల దుర్గారావు కుటుంబాన్ని వారం రోజుల నుంచి ఆడవాళ్ళను కూడా పోలీస్ స్టేషన్లో పెట్టారు. 48 గంటల నుంచి వేముల సతీష్ తల్లిదండ్రుల్ని చిత్రహింసలు గురి చేసి ఇవాళ 164 స్టేట్మెంట్ ఇప్పిస్తా ఉన్నారు. కాబట్టి ఏమి జరుగుతుందా అనేది పోలీసులకే తెలియాలి. నేను మీడియా ద్వారా విజయవాడ సిపికి, డీజీపీకి, ఇంటెలిజెన్స్ చీఫ్కి హెచ్చరిస్తా ఉన్నా, అనవసరంగా కనుక మీరు తప్పుడు కేసుల్లో మమ్మల్ని ఇరికించాలని చూస్తే మీకు హైదరాబాద్ పోలీసుల గతే పట్టుద్ది. ఖచ్చితంగా ఊచలు లెక్క పెట్టిస్తాం మిమ్మల్ని.
సార్, సెంట్రల్ నియోజకవర్గంలోనే సంఘటన జరగడానికి రాజకీయ లింక్ ఉందంటారా?
ఎవరు తెలుసండి ఆ మహానుభావుడు, ఆ దరిద్రం మాకెందుకు వచ్చింది? మా నియోజకవర్గం రావడం ఏంటి, ఆడెవడో గులకరాయి వేయటం ఏంటి, ఆ గులకరాయి ఈడీ తగలడం ఏంటి? దీన్ని మా ఇంటి ముందు ప్రచారానికి వెళ్లకుండా మా ఇంటి ముందు 100 మంది పోలీసులు పెడతాం ఏంటి? ఇదంతా ఏమి నాటకం? ఒక అభ్యర్థి నాటు నామినేషన్ వేసిన అభ్యర్థిని ఈ విధంగా నామినేషన్ వేసింది ఏంటండి? ఎన్నికల ప్రక్రియ అపహాస్యం చేస్తా ఉన్నారు ఇక్కడ. ఎన్నికల ప్రక్రియని ఒక పార్సులాగా చేస్తా ఉన్నారు. నా ఇంటి ముందు, నా ఆఫీసు ముందు నిన్న అంతమంది పోలీసులు వచ్చారంటే దేనికి వచ్చారు? నిన్న మా కార్యకర్తలు కనుక నిలవబడపోతే నిన్నే అక్రమ కేసుల్లో కస్టడీలో తీసుకునేవాడు. ఇలా ప్రచారానికి వెళ్లకుండా ఇదేనా జగన్ 175/175 అన్నావు, ఇదేనా నీ తప్పుడు ఆలోచన?
చెత్త పార్టీ, చెత్తనాయాడు.
కానీ లేకపోతే ఆఫీసర్స్ పోలీసు కానీ ఏమైనా ప్రశ్నించారా మీరు? ఏమైనా అడిగారా ఎందుకు వచ్చారు మీరు ఏంటి?
నా దగ్గర కూడా రాలేదు వాళ్ళు. మొత్తం నేను దిగ్బంధనం చేసి నన్ను పట్టుకుందామని చూశారు. దాదాపు 1500 మంది కార్యకర్తలు, మా కార్యకర్తలు వచ్చి నన్ను అక్కడి నుంచి తీసుకొచ్చారు బయటికి. అదే మా కార్యకర్తలు అండగా లేకపోతే ఖచ్చితంగా ప్రశ్నించేవాళ్ళు, కస్టడీలో తీసుకునేవాళ్ళు, ఇంకోటి చేసేవాళ్ళు.
మరలా అరెస్ట్ చేసే ప్రమాదం ఏమైనా ఉందా మిమ్మల్ని?
ఏం చెప్పగలమండి? ఇప్పుడు నేను వచ్చింది దేనికి? నాతో కబుర్లు చెప్పడానికి వచ్చారు వీళ్ళు. 100 మంది పోలీసులు, టాస్క్ ఫోర్స్ ఏసీపీ అంట, అతను నార్త్ ఏసీపీ అంట, టాస్క్ ఫోర్స్ సిఐ అంట, టాస్క్ ఫోర్స్ ఎస్ఐలు అంట, కానిస్టేబుల్స్ అంట. వీళ్ళందరూ దేనికి వచ్చారు? కస్టడీ తీసుకుందామని వచ్చారు. తప్పుడు కేసుల్లో సందు దొరికితే నిన్నే పట్టుకుపోయేవాళ్ళు.
అంటే కాదు సార్,
మళ్ళీ ఇవాళ రేపు అని చూస్తాను, నేను విడిచిపెట్టిన న్యాయ పోరాటం చేస్తాను. ఆల్రెడీ చీఫ్ జస్టిస్కి మెసేజ్ కూడా పెట్టాం, హైకోర్టు చీఫ్ జస్టిస్ గారికి. ఇలాగ ఒక ఎన్నికల నిబంధనలను ఉల్లంఘించి ఒక కంటెస్టెడ్ క్యాండిడేట్ని బయట ప్రచారానికి కూడా తిరగనీయకుండా తప్పుడు కేసుల్లో పెట్టి మమ్మల్ని, మా కుటుంబ సభ్యుల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు.
సార్ 20 రోజుల పాటు ఇదే విధంగా ఇబ్బంది పెడితే మీ ప్రచారానికి అన్నిటి కూడా తీవ్ర ఇబ్బంది పడే అవకాశం ఉంది. దాని మీద
అదే కదండి వాళ్ళ ఉద్దేశం. వాళ్ళ ఉద్దేశం ఏంటి? వైసీపీ ఉద్దేశం తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని, పోటీ చేస్తున్న అభ్యర్థుల్ని వాళ్ళ సొంత వైసీపీ పోలీసుల చేత మమ్మల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళు ఇష్టారాజ్యంగా చేసుకోవాలని చూస్తూ ఉన్నారు. దాన్నే మళ్ళీ ఎన్నికల కమిషనర్ గారు కూడా కంప్లైంట్ ఇచ్చాం. ఇక్కడ ఎన్నికల కమిషనర్ గారు ప్రధానంగా స్పందించాలి. మీ పరిధిలో ఉన్నటువంటి పరిపాలనలో ఇలా అక్రమంగా పాలకపక్షం వైసీపీ సొంత పోలీసులను ఉపయోగించి ఈ విధంగా చేస్తా ఉందంటే మరి మీరు ఎలా చూస్తా ఊరుకుంటున్నారు? మీరు చర్యలు తీసుకోండి. చేతులు జోడించి ఎలక్షన్ ప్రధాన కమిషనర్ గారిని కోరుతున్నాం. చీఫ్ జస్టిస్ ఆఫ్ high court వారికి కూడా మెసేజ్ పెట్టాం. ఖచ్చితంగా న్యాయ పోరాటం. మీరు ఉన్నతమైన చదువులు చదువుకొని కష్టపడి ఐపీఎస్లు అయ్యి ఇవాళ ఒక నేరగాడి చేతిలో కీలుబొమ్మలుగా మారిపోయారంటే ఇంతకన్నా దుర్మార్గం ఉందా?
మీ చొక్కాల మీద ఉన్నటువంటి ఐపీఎస్ సిగ్గుతో తల వంచుకుంటుంది, సిగ్గుతో తల వంచుకుంటుంది. సిపి కాంతిరాణా టాటా అని చెప్తా ఉన్నా, డీజీపీకి చెప్తా ఉన్నా, సీతారామాంజలికి చెప్తా ఉన్నా. ఏంటిది? గులకరా వేసాడని అతను తీసుకెళ్లారు. అతను స్పష్టంగా చెప్పాడు, ప్రెస్లో పేపర్లో వచ్చింది, మా అన్నా క్యాంటీన్ని, మా ఇంటి పక్కన ఉండే అన్నా క్యాంటీన్ తొలగించారు, మా అమ్మకి 200 నాకు 300 ఇస్తానని డబ్బులు ఎగ్గొట్టారు, మధ్యాహ్నం నుంచి ఎండలో నుంచున్నాము, ఆ కడుపు మంటతోనే గులకరాయేశానని చెప్పి అతను స్పష్టంగా చెప్పాడు. చెప్పిన మైనర్ బాయ్ అయినటువంటి వేముల సతీష్ని తప్పుడు ఆధార్ కార్డు సృష్టించి, తప్పుడు బర్త్ సర్టిఫికేట్ సృష్టించి ఇవాళ అతన్ని రిమాండ్కి పంపించి వాళ్ళ తల్లిదండ్రుల్ని బెదిరించి 2 రోజుల నుంచి వేముల సతీష్ వాళ్ళ అమ్మా నాన్న పోలీసుల చిత్రహింసలు తట్టుకోలేక, మేము పెద్దవాళ్ళమండి, మా అబ్బాయి అలా తప్పు చేయలేదండి అని బతిమలాడుకుంటా ఉన్నా ఈ పోలీసుల మనసు కరగలేదు. మాకు తాడేపల్లి నుంచి ఆదేశాలు వచ్చినాయి, మేము చేయాల్సిందే, మీ అబ్బాయి కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇవ్వాల్సిందే అని ఇవాళ జడ్జి గారి ముందు 164 స్టేట్మెంట్కి పెడతా ఉన్నారు. దాని ద్వారా ఇది వేముల సతీష్ స్టోరీ. రెండోది, మా సెంట్రల్ నియోజకవర్గ బీసీ నాయకుడైన వేముల దుర్గారావు, ఇతను పాపం ఏంటంటే ఆ వడ్డెరగూడెంలో ఉండటం ఇతను పాపం. ఇతనికి రాయేసిన అతను వేముల, ఇతను కూడా వేముల. ఏ సంబంధం లేనటువంటి ఇతను తీసుకుని వెళ్ళి 6 రోజులైంది, ఎక్కడున్నాడో తెలియదు, ఎక్కడున్నాడో తెలియదు. కోర్టుకు బెటరు, రిమాండ్ చూపించరు. ఎవడిచ్చాడండి మీకు ఈ చట్ట ఉల్లంఘన హక్కులు? మీకు ఏం చెప్తుందండి న్యాయ చట్టం, న్యాయశాస్త్రం ఏం చెప్తుంది? సిపి గారు మీకు తెలీదా? 24 అవర్స్ లోపు జడ్జి గారు ముందు పెట్టాలని తెలీదా మీకు? 6 రోజుల నుంచి ఎవరో కాకినాడ నుంచి ఏసీపీ హనుమంతరావుని పిలిపించారు, రమణమూర్తి అనే ఏసీపీని గుంటూరు నుంచి పిలిపించారు. పిలిపించి చిత్రహింసలు దుర్గారావుని.